ఏం తమాషాగా ఉందా? నా నియోజకవర్గ పరిధిలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తూ నన్నే విమర్శిస్తారా? వ్యాపారం చేసుకోవాలని లేదా? నేను ప్రారంభోత్సవం చేయాలంటే చెప్పినట్లు చేయాల్సిందే, లేదంటే మీకే ఇబ్బందులు. 10 రోజుల కిందట కృష్ణా జిల్లాకు చెందిన ఓ మంత్రి వ్యాపారంలో బెదిరించిన తీరు ఏకంగా సినిమానే తలపిస్తుంది. విజయవాడ పక్కనే ఉన్న నియోజకవర్గానికి చెందిన గొల్లపూడిలో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి రోసయ్య ఓ షాపింగ్ కాంప్లెక్స్కు శంకుస్థాపన చేశారు. ఫార్మా పేరిట కాంప్లెక్స్ నిర్మాణ పనులు పూర్తయ్యాయి. సోమవారం ఏప్రిల్ 17న ఆర్భాటంగా ప్రారంభించనున్నారు. అయితే ప్రారంభోత్సవానికి రావాలని కాంప్లెక్స్ యాజమాన్యం సదరు మంత్రిని ఆహ్వానించారు. ఆయన వారిపై ఆగ్రహించి కోరికల చిట్టా విప్పాడు. కాంప్లెక్స్లో ఓ షాపును నజరానగా ఇవ్వాలని హుకుం జారీ చేశాడట. ఆయన కోరిక మరీ ఖరీదైనది కావడంతో వారు విస్తుపోయారు. అయినా సరే ఆయన కోరినట్టే మార్కెట్ విలువ ప్రకారం 40 లక్షలు చేసే షాపును నామమాత్రం ధరగా అప్పగించినట్లు తెలుస్తుంది. ఆ సొమ్ము కూడా మంత్రి ఇతరుల నుంచే తెప్పించినట్లు సమాచారం. మంత్రి ఏ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వెళ్ళినా ఏదో ఒక రూపంలో నజరణలు అందుకుంటున్నట్లు వ్యాపార వర్గాల్లో గుసగుస. మంత్రి ప్రారంభోత్సవం చేసి వెళ్ళాక ఆయన సతీమణి వచ్చి అక్కడ తనకు కావలసినవి పట్టుకెళ్తారట. ఇందుకు ఎలాంటి బిల్లు చెల్లింపులు ఉండవు. మంత్రి కుటుంబ సభ్యుల వ్యవహారంతో విసుగెత్తిపోయిన వ్యాపారులు ఆయన చేత రిబ్బన్ కటింగ్ అంటేనే వద్దు బాబోయ్ అంటూ బెంబేలెత్తిపోతున్నారు.